వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
గవరమ్మపేటలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు. శివునికి ఎంతో ప్రీతిపాత్రమైన కార్తీక మాసం సందర్భంగా రాష్ట్రంలోని పలు శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కార్తీక సోమవారం, పౌర్ణమి కలిసి వచ్చిన వేళ పవిత్ర స్నానాల కోసం పెద్ద సంఖ్యలో భక్తులు నదీ తీరాలకు తరలివచ్చారు. కార్తీక పౌర్ణమి రోజున పరమేశ్వరుడికి నమక చమక మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు చేస్తున్నారు. భక్తుల శివనామస్మరణతో శివాలయాలు మార్మోగుతూ ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గ పోలాకి మండలం గవరంపేటలో ఘనంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొజ్జాడ ఆనందరావు, మొజ్జాడ అప్పనమ్మ, సూర్యప్రసాద్, దుంపల జగభూషణరావు, లక్ష్మి, రవికుమార్, కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఛార్జింగ్ అయిపోయింది. ఎందుకంటే వాడుతాను ఛార్జింగ్ అంతే, మళ్ళీ అక్కడికైనా వెళ్తూ ఛార్జింగ్ పోతుంది. ప్లాంక్ కావాలా? ప్లాంక్ చేసుకుంటా ఫాస్ట్ ఫాస్ట్గా. నాకేదో పడుతుంది.
అయిపోయింది.
జా సే జహా.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ